చూడండి, ఈ వర్క్ అనేది ఎలా చేయాలి ఏంటనేది, డోరీ కూడా వేయాలి హెవీగా లోపల. ఆ డోరీ అనేది ఎలా సెట్ చేయాలనేది కూడా పూర్తిగా చూపిస్తాను. ఈ కుట్టి అనేది, ఈ వర్క్ అనేది ఎలా కుట్టాలనేది కూడా చాలా ఈజీ స్టెప్లో చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా చేయాల్సిన పని ఏంటంటే అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట. రెండు దారాలతో అనేది కంపల్సరీగా ఇలా అవుట్లైన్ అనేది ముందు కుట్టాలి. ఈ అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఈ ఫ్లవర్ అనేది సరిగ్గా కరెక్ట్గా పెట్టుకుని ఆ షేపులు అనేవి కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ ఇలా కరెక్ట్గా ఆ షేపులు అనేవి సరి చేసుకుంటూ ఈ అవుట్లైన్స్ అనేవి కుట్టేయాలన్నమాట. ఈ అవుట్లైన్స్ కుట్టేసిన తర్వాత చూడండి, ఇలా అనేది ఇక్కడ దాకా వచ్చేసిన తర్వాత కంపల్సరీగా ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి 1 2 ఇలా రౌండ్ అనేది తిప్పాలన్నమాట. ఈ రౌండ్ అనేది ఒక రౌండ్ తిప్పేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏమొచ్చిద్దో నేను చెప్తాను. వర్క్ అంతా జాగ్రత్తగా చూడండి. ఇలా రౌండ్ అనేది కంపల్సరీ తిప్పుకోవాలి. ఇక్కడ ముడి వేసేయాలి. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది పని చూడండి. చూడండి, దీంట్లో డోరీ అనేది సెట్ చేసుకోవాలి. డోరీ అంటే ఏంటంటే ఇలా మీకు దారం అనేది బండ దారం అనేది ఉంటుందన్నమాట. ఇది పైపింగ్ దారం అంటారు, టైలర్స్ చేసే పైపింగ్ దారం అన్నమాట. ఈ పైపింగ్ దారాన్ని కాటన్ దారంతో అనేది అటాచ్ చేసుకోవాలి. ఎలా అంటే ఇక్కడ అనేది ఇలా చేసి ఫ్రెండ్స్, విషయం ఏంటంటే ఇక్కడ డోరీ అనేది ఉంటుంది కదా, ఈ పైపింగ్ థ్రెడ్ అంటారు దీన్ని. దీన్ని ఏం చేయాలంటే మీరు కాటన్ దారంతో కింద నుంచి ఒక కాటన్ దారంతో ఒక ముక్క అనేది ఇలా తీసుకొచ్చి రెండు కుట్లు అనేవి ఇలా కుట్టేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు, ఈ రెండు కలిపేసి ఇలా అనేది తిప్పుకోవాలన్నమాట. తిప్పేసిన తర్వాత ఇలా ఇలా ఈ వేలుతో అనేది తిప్పుతున్నా. తిప్పేసిన తర్వాత ఏం చేయాలంటే ఇలా రౌండ్గా హైట్ కోసం ఇదంతా తిప్పాలి ఏంటంటే హైట్ కోసం ఇక్కడ అనేది ఒక వేలుతో ఇలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఈ వేలుతో ఇలా అనేది ఇప్పుడు ఈ హైట్ అనేది రావడానికి మేము కుడుతున్నాం ఇక్కడ. అది పాయింట్ గమనించండి. ఇక్కడ అనేది కాటన్ దారం అనేది గోల్డ్ కాటన్ దారం ఇలా తీసుకుని రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఇలా ఈ హైట్ అనేది ఇలా, అర్థమైందా? చూడండి, ఇలాగే మీరు ఈ వేలుతో తిప్పడం, ఇలా ఈ వేలుతో ఇలా పట్టుకోవడం, ఇక్కడ దీన్ని అనేది ఇలా తీసుకొచ్చి ఇటు అటు అనేది కాటన్ దారంతో స్టిచ్ అనేది వేసుకుంటూ.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలాగే మీరు కాటన్ దారంతో అనేది ఇలా వెళ్తూ దీన్ని ఇలా స్ట్రైట్ చేసుకుంటూ నీట్గా ఉంటూ పర్ఫెక్ట్గా ఇలా చుట్టూ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీ అనమాట ఇది. కానీ లోడింగ్ హైట్ అనేది వస్తుంది. ఆ లోడింగ్ హైట్ గురించి చూపిస్తాను చూడండి. చూడండి, ఇలాగే వేసుకుంటూ కరెక్ట్గా ఈ హైట్ అనేది వచ్చేసింది కదా. ఈ హైట్ వచ్చేసిన తర్వాత ఇక్కడ అనేది మీరు పర్ఫెక్ట్గా ముడి అనేది వేసేయాలి. ఇక్కడ అనేది ముడి అనేది వేసేసి కరెక్ట్గా ఇక్కడతో కరెక్ట్గా ఇలా అనేది ముడి వేసేసి ఇక్కడ చూడండి. ఇప్పుడు నేను కట్ చేస్తాను కత్తెరతో. ఇక్కడ ముడి వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా అనేది కత్తెర అనేది తీసుకుని ఇక్కడ కలిపారు చూసారా, అక్కడ అనేది ఇలా కట్ చేసేస్తే చూసారా ఇక్కడ అనేవి మీకు ఇవి కనిపిస్తుంటాయి. దీన్ని కవర్ చేసేయండి ఇలా జస్ట్ ఇలా స్టిచ్ అనేది వేసేసి అటు అటు అనేది ఇటు అటు అంటూ నీట్గా కవర్ చేసేయండి. చేసేసిన తర్వాత ఎండ్ not అనేది వేసేయండి. వేసేస్తే చూసారా ఇదంతా ఈ లోడింగ్ అనేది దీని మీద వస్తుంది చూడండి. చూడండి, ఇప్పుడు సిల్క్ థ్రెడ్ అనేది తీసుకున్నా. ఇక్కడ అనేది ఒక కుట్టు లోపలికి ఇలా కట్ చేశాను, మళ్ళీ ఇంకో కుట్టు వేశాను. డైరెక్ట్గా వెళ్ళి 1 2 కుట్లు అనేవి బయట వేసా. మళ్ళీ వెనకాల వచ్చేసి 1 2 కుట్లు, మళ్ళీ బయటకు వచ్చి 1 2 కుట్లు, మళ్ళీ లోపలికి వచ్చి 1 2 కుట్లు. ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. పైన చూడండి 1 కరెక్ట్గా 2, మళ్ళీ లోపలికి వచ్చి 1 2 కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి 1 కరెక్ట్గా రెండో కుట్టు. ఇలాగే మీరు నైస్గా ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వస్తేనే మీకు ఈ వర్క్ చెప్పింది చెప్పినట్లుగా ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. లేదనుకుంటే ఆ హైట్ అనేది రాకపోతే మీకు అసలు ఫ్లవర్ యొక్క వాల్యూ అనేది ఉండదు. దయచేసి ఈ 2 కుట్లు ఇటు వేయాలి, లోపల ఒకటి బయట ఒక కుట్టు అనేది వేయాలి, మళ్ళీ లోపల ఒకటి మళ్ళీ బయట ఒక స్టిచ్ అనేది వేసి మళ్ళీ లోపల ఇలాగే ఈ లోడింగ్ అంతా చేసుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ రెప్పంతా అవు చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది 2 కుట్లు వేసి కరెక్ట్గా వెనకాల అనేది 2 కుట్లు అనేవి ఇలా వేసుకుంటూ నీట్గా ఈ సిల్క్ థ్రెడ్తో అనేది ఈ హైట్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఒకసారి చూడండి, ఇలాగే మీరు కరెక్ట్గా ఇలా ఇటు 2 కుట్లు అనేవి కుట్టాలి కరెక్ట్గా. మళ్ళీ ఇటువైపు వచ్చేసి 1 2 కుట్లు అనేవి కుట్టాలి. ఇలాగే ఈ లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎక్సలెంట్ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా అనేది 2 కుట్లు అనేవి వేసి మళ్ళీ ఇక్కడ 2 కుట్లు అనేవి వేసుకుంటూ కరెక్ట్గా ఇలాగే మీరు కరెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్తే పర్ఫెక్ట్ అనేది లోడింగ్ అనేది అయిపోతుంది. చూడండి, 2 కుట్లు అనేవి అటు 2 కుట్లు అనేవి వేసుకుంటూ కరెక్ట్గా ఈ సిల్క్ థ్రెడ్తో మీరు లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి, ఫైనల్గా ఇలా ఉంటే అట్రాక్టివ్గా ఉంటుంది హైట్ అనేది ఉంటే. ఇలాగే ఫైనల్గా ఇది అయిపోవడానికి వచ్చింది. ఇక్కడే మీరు నింపేసుకుంటూ నీట్గా ఇది కంప్లీట్ చేసేసి ఈ లోడింగ్ అంతా నెక్స్ట్ ఏం వర్క్ వచ్చిందో చూపిస్తాను. ఇదంతా ఫ్లవర్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత చూద్దాం. చూడండి, ఇదంతా నింపేసాను అనమాట. లాస్ట్ స్టేజ్లో ఉంది ఇది. ఇంకా ఒక 2 కుట్లు అనేవి వేసేసి ముడి వేసేయడమే వెనకాల వచ్చి, అంతే. ఇక వర్క్ అంతా అయిపోయినట్టే. చూశారు కదా, ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎండ్ not అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేసేస్తే ఇక్కడతో కంప్లీట్ అనమాట ఇదంతా. ఇప్పుడు ఏం చేయాలనేది నేను చూపిస్తాను చూడండి. చూడండి, ఈ లోడింగ్ అనేది ఇలా వచ్చేసిన తర్వాత స్టార్టింగ్ ఏం చేయాలంటే ఒక స్టోన్ అనేది తీసుకోవాలి. ఆ స్టోన్ అనేది సెంటర్లో కరెక్ట్గా ఇలా కాటన్ దారంతో అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా అనేది అలా సెంటర్లో అనేది ఈ పక్క అనేది ముడి వేసేయాలి. వేసేసి కరెక్ట్గా సెంటర్ అనేది చూసుకోవాలి. చూసుకుని కరెక్ట్గా మళ్ళీ ఇటు పక్క కూడా ఈ హోల్స్ ఉన్న స్టోన్స్ తీసుకుంటే మీరు అంటించకుండా డైరెక్ట్గా ఇలా కుట్టేవచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి అసలైన వర్క్ వస్తుంది. చూడండి, ఇంకో కలర్ అనేది తీసుకుని ఇక్కడ నుంచి అనేది చైన్ స్టిచ్ అనేది ఒక కుట్టు అనేది వేసి కరెక్ట్గా ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసి పైకి అనేది ఇంకోటి వేసి వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు వేయాలి. మళ్ళీ ఒక స్టిచ్ అనేది ఇక్కడ వేసి మళ్ళీ షేడ్ అంటారు, షేడ్ లాగడం అంటారు ఇది. ఈ షేడ్ అనేది ప్రతి ఆకులు ప్రతి రెప్పలో కూడా ఈ ఫ్లవర్ రెప్పలో అనేది కంపల్సరీగా ఇలా లాగాలన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మగ్గం వర్క్ మెటీరియల్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో రెండో వీడియో చూడండి, చూస్తే మీకు ఈ మెటీరియల్ అనేది కూడా మీకు అందజేయడం జరుగుతుంది. ఈ చూడండి, ఇలా అనేది కంపల్సరీగా ఇలా కుట్టు అనేది వేయాలి. కరెక్ట్గా పైకి అనేది ఒక కుట్టు వేయాలి, వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసేయాలి. మళ్ళీ ఒక కుట్టు వేయాలి, పైకి అనేది ఒక స్టిచ్ వేయాలి, ఇంత పైకి అనేది వేసి వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసేయాలి. వేసేసిన తర్వాత మరొకటి అనేది వేయాలి, అనేది రెండు కుట్లు అనేవి వేసేయాలి. ఇలాగే వేసుకుంటూ అనేది వేసి వెనకాల అనేది రెండు కుట్లు వేసుకుంటూ ఈ షేడ్ అనేది ఎక్కువ అనేది లాక్కుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగే ఒకటి రెండు కుట్లు, ముందు ఒక కుట్టు, ఇలా అనేది కుట్టు అనేది వేసి వెనకాల అనేది రెండు స్టిచ్చెస్ వేసుకుంటూ ఇలా నింపుకుంటూ వెళ్ళిపోవాలి. కరెక్ట్గా ఇలా హెవీగా నింపుకుంటూ వెళ్తేనే మీకు ఈ షేడ్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఇలా వేయడం, వెనకాల అనేది రెండు కుట్లు వేయడం, మళ్ళీ పైకి అనేది ఒక స్టిచ్ వేయడం, మళ్ళీ అవతల అనేది వేయడం, వెనకాల అనేది రెండు కుట్లు వేయడం, మళ్ళీ పైకి అనేది ఒక స్టిచ్ వేయడం, ఇక్కడ అనేది ఒక కుట్టు వేయడం, వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు వేయడం, ఇక్కడ అనేది ఒక స్టిచ్ వేయడం, పైకి అనేది ఇంకో స్టిచ్ వేయడం, వెనకాల అనేది రెండు కుట్లు వేయడం, పైకి ఒక స్టిచ్, మళ్ళీ బయట అనేది ఒక స్టిచ్, వెనకాల అనేది రెండు, పైకి ఒకటి, తర్వాత ఇంకోటి, వెనకాల అనేది రెండు కుట్లు. ఇలాగే అంతా షేడ్స్ అనేవి లాక్కుంటూ పూర్తిగా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా చాలా ఈజీ వర్క్ సార్. చూడండి, చాలా చాలా easy work my dear friends. చాలా ఈజీ, మీరు చేసేయగలరు. కాకపోతే మీరు లోపల డోరీ పెట్టకపోయినా పర్లేదు, జర్దోసి అయినా పెట్టుకోండి. హైట్ అనేది తక్కువైనా కూడా మీకు ఎక్సలెంట్గానే ఉంటుంది. కానీ నెక్ చుట్టూ ఈ ఫ్లవర్స్ అనేవి వేసుకుంటే మాత్రం హెవీ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఇలా కుట్టు వేయడం, ముందు ఇంకో కుట్టు వేయడం, వెనకాల లాగేయడం, ఇలాగే మీరు ఒక స్టిచ్ అనేది వేయడం, పైకి అనేది ఇంకో కుట్టు వేయడం, వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేయడం, మళ్ళీ ఒకటి వేయడం, మళ్ళీ తర్వాత ఇంకో స్టిచ్ వేయడం, వెనకాల అనేది రెండు కుట్లు వేయడం, మళ్ళీ ఒక కుట్టు వేయడం, తర్వాత అనేది ఇంకోటి వేయడం, వెనకాల అనేది రెండు కుట్లు వేయడం, ఇలాగే కరెక్ట్గా ఇలాగే వేసుకుంటూ పర్ఫెక్ట్గా ఈ షేడ్స్ అనేవి కరెక్ట్గా కలిసిపోయేటట్లుగా మీరు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా చాలా easy work my dear friends. చాలా చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అంతా చేసేయగలరు. చూసారా, ఇక్కడ ఎండ నాట్ అనేది నేను వేసేసాను. ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్గా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, దీనికి పూసలు అనేవి రావాలి. ఇక్కడ చూడండి, ఇలా అనేది కాటన్ దారం అనేది కింద నుంచి రెండు కుట్లు అనేవి తీసి ఇలా రెండు రెండు షుగర్ బీట్స్కి రెండు కుట్లు వేసి రెండు రెండు షుగర్ బీట్స్కి ఒక కుట్టు అనేది వేస్తున్నాను. ఇక్కడ అనేది మీ షుగర్ బీట్స్ అనేవి వేసుకుంటే నీట్గా ఆ ప్లేస్ అంతా కవర్ అనేది అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత ఈ నీట్గా ఈ ప్లేస్ అంతా ఇప్పుడు చూడండి ఎంత బ్యూటిఫుల్గా వర్క్ అనేది షేడెడ్ అనేది ఫ్లవర్ అయింది చూసారా. ఇలా అనేది మీరు చేసుకోవాలన్నమాట. ఇక్కడ కాటన్ దారం అనేది ఇలా లాగి కరెక్ట్గా రెండు రెండు పూసలు అనేవి కరెక్ట్గా వేసుకుంటూ గోల్డ్ పూసలు అనేవి ఇలాగే స్టిచెస్ అనేవి చేసుకుంటూ ఈ ఫ్లవర్ మొత్తం అనేది చుట్టూ అనేది ఇలా ఈ పూసలు అనేవి కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఇక ఫ్లవర్ అనేది ఈ లోపలికి వెళ్ళడం, కొంచెం ఒక స్టిచ్ అనేది వేయడం, ఇలా కుట్టు చూడండి. చూడండి, ఇలాగే మీరు పూసలు అనేవి కరెక్ట్గా ఈ రెండు రెండు పూసలకి కానీ ఒక్కొక్క పూసకు కానీ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్తే మీకు షేపులు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇలా అనేది పూర్తిగా ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేసేయవచ్చు. ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇలాగే అనేది ప్రతిదీ కూడా మీరు ఈ సన్న పూసలు అనేవి వేసుకుంటే చాలా చాలా నైస్గా వర్క్ అనేది ఉంటుంది. మీరు ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే చివరిలో లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది ఉంది, కొత్త కోర్స్ అనేది. దాని గురించి వివరాలు అనేవి తెలుసుకోండి. చివరిలో వీడియో ఉంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి అనేది ఇంకో పూసలు అనేవి వేయాలి. ఇక్కడ నుంచి కాటన్ దారం అనేది లాగి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, కాటన్ దారం అనేది కంపల్సరీగా మెటీరియల్కే వాడాలన్నమాట. ఇలా అనేది స్టిచ్చెస్ అనేవి వేసుకుంటూ పర్ఫెక్ట్గా ఈ ఆకు మొత్తం కుట్టేయాలన్నమాట. ఇది ఆకు అంతా కుట్టేసిన తర్వాత చూడండి ఇలా రెండు రెండు అనేవి ఇలా వేసుకుంటూ కరెక్ట్గా ఈ అవుట్లైన్ అంతా పర్ఫెక్ట్గా మీరు ఈ పూసలతో కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత చూడండి, ఈ స్టిచ్చెస్ అనేవి ఇలా వేసుకుంటూ ఈ ఫైనల్గా అనేది ఇక్కడ ఎండ నాట్ అనేది వేసిన తర్వాత ఇదంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ అనేవి జర్దోసి గీతలు అనేవి వస్తాయి. అవి ఎలా అనేది కుట్టాలనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఈ జర్దోసి ముక్క అనేది తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలంటే కంపల్సరీగా ఇక్కడ అనేది మీకు పర్ఫెక్ట్గా ఇక్కడ నుంచి అనేది ఒక కుట్టు అనేది వేసి కరెక్ట్గా చూడండి, ఇక్కడ నుంచి స్ట్రైట్గా 1 2 ఇలా స్ట్రైట్గా అనేది ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. జర్దోసి అనేది కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇలాగే అనేది కంపల్సరీగా ఈ జర్దోసి అనేది కంప్లీట్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఏం చేయాలో తెలుసా, ఇక్కడ అనేది మీరు కరెక్ట్గా ముడి వేసేయండి. వేసేసి మళ్ళీ పైనుంచి మొదలు పెట్టాలి. పైనుంచి అంటే ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఇక్కడ రెండు కుట్లు అనేవి వేసి కరెక్ట్గా ఈ లైన్ అనేది ఇలా రైలు పట్టాల్లాగా కరెక్ట్గా రావాలన్నమాట. సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఆ సైజ్ అనేది ఇలా కరెక్ట్గా ఇలాగే అనేది పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది ఇక్కడ దాకా చివరి దాకా వచ్చేసి ఇక్కడ అనేది ఇలా మెయింటైన్ చేసుకుంటూ ఇలా పర్ఫెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వేసేసి ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ అనేది రెండు కుట్లు అనేవి వేసుకుని ఇలా కరెక్ట్గా కాటన్ దారంతో ఇలా పర్ఫెక్ట్గా ఇలా వేసుకుని కరెక్ట్గా అనేది ఇక్కడ ఇలా పట్టాల్లాగా కుట్టుకుంటూ లైన్స్ లైన్స్ అనేవి పూర్తిగా అన్నీ అలాగే రావాలి. అన్నీ అలాగే వస్తేనే మీకు వర్క్ వస్తుంది. చూడండి, ఇలా అనేది ముక్కలు అనేవి కూడా కట్ చేసుకుని కలుపుకుంటూ ఇక్కడ అనేది ఎండ్ not అనేది వేసేయండి. ప్రతిదీ కూడా అలాగే లైన్స్ అనేవి కవర్ చేసుకుంటూ మీరు ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తే ఇప్పుడు ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఏమవుతుందో చూడండి. ఈ పక్క కూడా ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగే సేమ్ అనేది జర్దోసి లైన్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది నేర్చుకోవాలనుకున్న వాళ్ళ కోసం కూడా ఒక మంచి కోర్స్ అనేది తీసుకొచ్చాము. అది గ్యారంటీ కోర్స్ అన్నమాట. 100% గ్యారంటీ కోర్సు. దాని గురించి పూర్తి వివరాలు చివరిలో ఉన్నాయి, వీడియో చూడండి. అవుట్లైన్స్ అన్నీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు స్టోన్స్ అనేవి అతికించాలి. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఇక్కడ ఈ అవుట్లైన్ అనేది కుట్టేస్తున్నా. ముందు అవుట్లైన్ అనేది కంప్లీట్ చేసేస్తున్నాను అనమాట. ఈ అవుట్లైన్ అయిపోతే నెక్స్ట్ ఎలా స్టోన్స్ అతికించాలో నేను పూర్తిగా చూపిస్తాను, చూడండి, మీకు అర్థమైపోతుంది. స్టోన్స్ అతికిస్తే లుక్ అనేది హైలైట్గా వస్తుంది. అది ఎలా వస్తుంది ఏంటనేది మీరు చూస్తారు చూడండి. ప్రతిదీ కూడా ఫ్లవర్ కూడా లోపలికి వెళ్ళిపోవాలి. ఫ్లవర్ కూడా లోపలికి కలర్ అనేది వచ్చేటట్లుగా మీరు ఈ ఫ్లవర్స్ అంతా అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ముందు గమ్ అనేది ఇలా అంటించాలి. గ్లూ అంటారు కదా, ఈ గ్లూ అనేది కరెక్ట్గా ఇలా అనేది అంటించాలి. దీని మధ్యలో ఒకటి అంటించాలి, ఇక్కడ ఒకటి అంటించాలి, మళ్ళీ మధ్యలో ఒకటి అంటించాలి. స్టోన్స్ కోసం మాత్రం అన్నమాట. ఇది ఒక డ్రాప్ అనేది వేయాలి, ఇటు అనేది డ్రాప్ వేయాలి, ఇక్కడ ఒక డ్రాప్ వేయాలి, ఈ దీని మధ్యలో ఇంకో డ్రాప్. చూసారా ఎలా అనేది అంటిస్తున్నాను? ఈ థీరీ అనేది అర్థం చేసుకోండి చాలు. ఈ థీరీ అనేది అర్థం చేసుకుంటే అంటించడం అనేది చాలా ఈజీ అన్నమాట. ఇలా తర్వాత అనేది ఇంకా అంటిద్దాం. ఇక్కడ నుంచి ఎలా అంటించాలో చూపిస్తాను. దానికన్నా ముందు ఒక విషయం గమనించండి. నేను దగ్గర దగ్గర ఏంటంటే ఇది మీకు తెలిసి, ఇది ఈ పెన్ అనేది స్టోన్స్ అతికిచ్చే పెన్ అనేది నేను వాడుతున్నానని చెప్పి చూపించాను మీకు. ఈ స్టోన్స్ అనేవి అతికిచ్చే పెన్ ఇది, ఓకేనా? ఈ పెన్ అనేది కావాలన్నా కూడా మాతో మెటీరియల్తో పాటు సూదులతో పాటు మేము మీకు పంపిస్తాం అన్నమాట కావాలనుకుంటే. చూడండి, నేను ఒక 6 నెలల్లో ఎంత కంప్లీట్ చేశాను చూసారా? 6 నెలలకి ఇంత అయిపోయింది. ఇది అయిపోయినా కూడా వేరే ఐడియా కూడా చెప్పాను మీకు, చక్కగా దాంతో కూడా అంటించవచ్చు అని చెప్పి. ఇలా అనేది కొంచెం ఈ లైట్గా తీసుకుంటాను చూడండి. ఇలా లైట్గా తీసుకుంటే ఒక బ్లౌజ్ ఇలా లైట్గా దీంట్లోకి తీసుకుంటే పెన్తో ఒక్కసారి ముంచినప్పుడు మీరు ఒక్క బ్లౌజ్ పైన అంటే 2-3 బ్లౌజుల దాకా అంటించేయవచ్చు స్టోన్స్ అనేవి. అది కన్ఫామ్. ఇలా తీయాలి, ఈ స్టోన్ ఇలా పట్టుకోవాలి, ఈ పెన్తో నీట్గా తీసుకొచ్చి ఇలా అంటించేయడమే. చూసారా ఎంత ఈజీగా స్మూత్గా ఇది అంటుకుంటుందంటే. ఈ పెన్స్ కావాలన్నా కూడా మేము అందజేస్తాం అనమాట. హై క్వాలిటీ ముంబై సూదులతో పాటు ఇవి కూడా తెప్పించుకోండి, లైఫ్ లాంగ్ అనేది యూజ్ అయిపోతాయి. అసలు ఇది ఈ నేను చెప్పాను కదా, సంవత్సరం దాకా వస్తుంది ఇది. ఇది అయిపోయినా కూడా ఏం వాడాలనేది కూడా మేము వీడియో చేశాము. చక్కగా మీరు ఆ వీడియో అనేది చూడవచ్చు. లేదా మాకు వాట్సాప్లో కాల్ మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేస్తే ఆ వీడియో కూడా సెండ్ చేస్తాం అనమాట. ఈ పెన్ అనేది చాలా ఇంపార్టెంట్, కానీ కరెక్ట్ ప్లేస్లో అనేది కూర్చుంటుంది అనమాట. ఇలా ఇబ్బందులు పడకుండా ఈ పెన్ అనేది చాలా ఎక్సలెంట్గా ఇలా అంటించడానికి యూజ్ అవుతుంది. ఈ స్టోన్స్ని ఇలా పట్టుకుని, ఓకేనా? ఈ స్టోన్స్ ఇలా పట్టుకోవాలి.
తీసుకొచ్చి ఇక్కడ అనేది అంటించేయడమే. ఓకేనా? ఇలా అనేది ప్రతిదీ కూడా ఈజీగా చివరి దాకా ఇలాగే పట్టుకుని కరెక్ట్గా ఇక్కడ అనేది వేసేయడమే. ఇలా కరెక్ట్గా ఇలా అనేది అంటించడమే. ఈ పెన్ అనేది మీకు లైఫ్ లాంగ్ అనేది ఉండిపోతుంది. చక్కగా మీరు అంటించడం అనేది ఏ స్టోన్స్లో అయినా, రౌండ్ స్టోన్స్ అయినా, జర్కన్ స్టోన్స్ అయినా, ఏ స్టోన్స్ అయినా చక్కగా మీకు గమ్లో అనేది ఎటుపటు ఇబ్బంది పడకుండా అంటించడానికి యూజ్ అవుతాయి అన్నమాట. చక్కగా మీరు ఇదంతా పూర్తిగా నేను అంటించేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కూడా నేను చూపిస్తాను అనమాట. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి, ఇప్పుడు కంప్లీట్ అయిన తర్వాత చూడండి.
ఫ్రెండ్, ఇలాగే మీరు వర్క్ అనేది నీట్గా అనేది అంటించేసి ఇలా ఆరిపోతే ఇలా ఉంటాయి అన్నమాట స్టోన్స్ అనేవి. ఇలాగే చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ వర్క్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఒక స్టెప్ బై స్టెప్ చేసుకుని ఈ బార్డర్ లాగా వేసుకుంటే చాలు, ఇది చాలా ఎక్సలెంట్ అయిపోతుంది అనమాట. ఈ షేడ్ అనేది మెయిన్ అనమాట ఈ డిజైన్లో. మీరు ఇక ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియపరచండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకున్నా చక్కగా వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అనేది 100% పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్, ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు.
కానీ 100%
లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ 4K క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు 100% పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి.
పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి, ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.